ఇవన్నీ నగలు నీవి కాదు కదా అక్క, రామలక్ష్మివి కదా. అలాంటప్పుడు ఇవి నీవి ఎలా అవుతాయి? ఎలాగకు రామలక్ష్మి మెడలో తాళి కట్టాక ఇక ఆ బంగారం ఎవరికవుతుంది? నాకే కదా, అత్తగా నేనే పెట్టుకుంటాను కదా. ఓ అవుననుకో, మరి ఎలాగో రామలక్ష్మిని కోడలిగా సొంతం చేసుకోబోతున్నావు, ఇంత బంగారం నీ సొంతం కాబోతుంది. మరి ఇందులో నాకేమిస్తావక్క? నీకా? నీకు ఏదివ్వాలి? ఈ నగ వద్దు, వడ్డాలం? ఓకే ఓకే. అమ్మో ఖరీదైన వడ్డారం. ఇదిగో ఇది తీసుకో పార్వతి. ఏంటక్కా అప్పుడు అలాగే ఇచ్చావు, ఇప్పుడు కూడా అలాగే ఇస్తున్నావేంటి? మరి వద్దంటే చెప్పు, నేనే తీసుకుంటాను. వద్దులే ఇచ్చేయక్క అని అంటూ ముక్కు పుడకను తీసుకుంటుంది పార్వతి. ఇక పద, రామలక్ష్మికి నగలు పెట్టాలి కదా, అలంకరించాలి కదా. పద పద పార్వతి. అయితే ఇలా ఇవ్వక్క, నేనున్నాను కదా, నేను తీసుకెళ్తాను. వద్దు, నేనే పెడతాను నా కోడలికి, కాబోయే కోడలికి అని అంటూ వెంటనే నగలను రామలక్ష్మి దగ్గరికి తీసుకెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం శౌర్య తనకు తానే రెడీ అవుతూ ఉంటాడు. అదే సమయానికి రామలక్ష్మిని తయారు చేస్తూ ఉంటారు. జరుగు జరుగు అని అంటూ నా కోడలికి ఎంతో అందంగా అలంకరించాలి అని అంటూ పద్మ వెంటనే అలా నగలను పెడుతూ ఉంటుంది. నాకు ఇవ్వక్క, నేను కూడా ఉన్నాను కదా పెడతాను, ఇదిగో ఈ పాపడ పిల్ల పెట్టు పార్వతి అని అంటూ ఇవ్వగానే వెంటనే పాపడ పిల్ల పెడుతూ ఉంటుంది. రామలక్ష్మి మాత్రం చాలా బాధపడిపోతూ అలానే మౌనంగా ఉండిపోతుంది. ఇక మరోవైపు శౌర్య చాలా బాధగా దీనంగా బాషిగాన్ని కట్టుకుంటూ ఉంటారు. ఇక పార్వతి కూడా రామలక్ష్మికి బాషికం కడుతూ ఉంటుంది. అందులో జానకి వచ్చి రామలక్ష్మిని ఎంతో సంతోషంగా చూస్తుంది. ఎంత అందంగా ఉన్నావమ్మా, నల్లని ఆకాశంలో నెలవంకలు ఎంత ముద్దుగా మెరిసిపోతుంటాయో తెలుసా? నువ్వు కూడా అలాగే మెరుస్తున్నావు. అవును, ఈ నెలవంక ఇంకొద్దిసేపట్లో మా సీనుకి భార్య కాబోతుంది, మా సీను పక్కన కూర్చోబోతుంది కదా అనే విధంగా అంటూ ఉంటే పార్వతి అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక ఆద్య చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటే ఇక మరోవైపు మాత్రం శ్రీనును తయారు చేస్తూ ఉంటారు. రామలక్ష్మితో గడిపిన జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక దుమ్ముని దులుపుతూ ఉండగా అంతలో అక్కడే ఉన్న వాచ్ క్రింద పడిపోతుంది. అయ్యో అయ్యో, ఈ వాచ్ అంటే నాన్నకి ఇష్టం కదా, ఈ గడియారం ఇప్పుడు పలిగిపోయిందని తెలిస్తే నాన్న ఎంత కోప్పడతారో ఏంటో. ఎందుకు రామలక్ష్మి, ఎందుకు బాధపడుతున్నావు? అప్పుడు జరిగిందంతా రామలక్ష్మి చెప్పగానే ఇప్పుడు నాన్న వచ్చి ఏమంటారో ఏంటో అని అనుకుంటూ ఉండగా ఈ వాచ్ని, ఈ గడియారాన్ని ఎవరు పలగొట్టారు? నేనే మావయ్య, నేనే పలగొట్టాను. 20 ఏళ్ల క్రితం నా ఫ్రెండ్స్ నాకు ఇచ్చారు. ఈ బహుమతిని నువ్వు పగలగొట్టావా అని అంటూ శ్రీనుని కొట్టగానే శ్రీను బాధపడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, అమ్మా అమ్మా ఏంటి అసలు ఆ గడియారాన్ని పలక్కొట్టింది నేనమ్మా, సీను కాదమ్మా, బావ కాదమ్మా అని అనగానే ఆ మాట కూడా రఘురాం విని వెంటనే బయటికి వచ్చి, సీను ఇక్కడున్నావా? చెప్పు మావయ్య. ఏం లేదురా, నీతో మాట్లాడాలి. ఎందుకురా? నువ్వు తప్పు చేయకుండా నీ మీద ఎందుకు నింద వేసుకున్నావు? రామలక్ష్మిని ఎక్కడ మీరు కొడతారో ఏమో అని నా మీద నింద వేసుకున్నాను మావయ్య అని విధంగా అనగానే వెంటనే దగ్గరికి తీసుకుంటాడు రఘురాం. ఇక మరోవైపు మాత్రం, ఏమండి మీరు చెప్పినట్టుగా నగలను తీసుకొని వచ్చాను. సరే సీనుకి నగలను పెట్టాలని అనుకుంటున్నాను. జానకి సరే అండి పదండి. సీను మావయ్య కూర్చో, మీ మావయ్య చిన్నప్పటి నగలు నీకు పెట్టాలని అనుకుంటున్నారు. నాకెందుకు మావయ్య? కాదనకు, ఎందుకంటే నా కూతురి మెడలో నువ్వు తాళి కట్టబోతున్నావు. నా రామలక్ష్మి లక్ష్మితో సమానం. మరి నా దగ్గర ఉన్న లక్ష్మిని కాస్త కూస్తో నీకు ఇవ్వాలి కదా సీను అని అంటూ వెంటనే అలా సీనుకి బంగారాన్ని పెడుతూ ఉంటే, ఇది చిన్నప్పటి మీ మావయ్య చేయించుకున్న బంగారం ఇప్పుడు నీకు పెడుతున్నాడు, కానీ నీకు నచ్చుతాయా లేదో? అయ్యో లేదత్తయ్య, మావయ్య ఏది పెట్టినా నేను ఇష్టంగా స్వీకరిస్తాను అని శ్రీను అంటూ ఉంటాడు. మావయ్య ఈ బంగారం పెడితే కాదు మావయ్య, మీ ఆశీర్వాదాలు నాకు ఎప్పుడూ ఇలాగే ఉంటే చాలు మావయ్య, అంతకంటే మించింది నాకు ఏది వద్దు అని అనగానే అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. శివరాం నీతో మాట్లాడాలి అని అంటూ అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటే, ఏంట్రా అలా బాధగా ఉన్నావేంటి? నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు అర్థమవుతుందిరా. ఏం చేయను నాన్న, ఏం చెప్పాలి నాన్న, అసలు నా కళ్ళ ముందు నా కాళ్ళు పట్టుకోవాలని అత్త చూసినప్పుడు కాదు అంటే నేను ఓడిపోయినట్టే కదా నాన్న. అందుకే రామలక్ష్మిని పెళ్లి చేసుకోవడానికి ఓకే అనాల్సి వచ్చింది. కానీ ఇంకాసేపట్లో రామలక్ష్మి మెడలో తాళి కడితే రామలక్ష్మి నా భార్య అవుతుంది. అప్పుడు ఆద్య నా మనసులో ఉండదు కదా నాన్న. నేను ఆద్య లేకుండా బ్రతకలేను నాన్న, నాకు ఆద్య కావాలి నాన్న అని అంటూ సీను చాలా బాధపడిపోతూ ఉంటాడు. అప్పుడు మనసులో మాత్రం వెంకట్రావు ఎలాగైనా సరే ఈ పెళ్లిని ఏదో ఒకటి చేసి ఆపి తీరాలి అని అనుకుంటూ ఉంటే, మరోవైపు మాత్రం ఇక నా కొడుకు తాళి కడితే మాత్రం ఈ ఆస్తంతా నాకే సొంతమవుతుంది. అవునక్క. ఏంటక్క బంగారం అడిగిన ప్రతిసారి ఏదో కాస్తో కూస్తో ఇస్తావనుకుంటే అలా మొక్కెరో అదో ఇదో ఇస్తావేంటి? మరి ఏమివ్వాలి? ఆస్తి పంపకాలప్పుడు నీకెంత రావాలో అంత ఏదో అలా ట్రై చేస్తానులే. ఏంటక్క అలా మాట్లాడుతున్నావు? అంటే కాస్తో కూస్తో ఇప్పిస్తానని అంటున్నాను. నువ్విప్పించడం ఏంటి? బావగారికి ఎంత హక్కు ఉంటుందో మాకు కూడా అంతే హక్కు ఉంటుంది. ఏ ఆడపడుచుగా మా ఆయన ఇక్కడే ఈ ఇంట్లోనే ఉంటున్నాడు ఇల్లరికంగా. మరి మాకు కూడా వాటా అవసరమే కదా. ఏంటి మీకు వాటానా? అవును, నాకే వాటా. రామలక్ష్మి ఎలాగో నా కోడలవుతుంది, అప్పుడు మా అన్నయ్య వాటా కూడా నాదే అవుతుంది కదా. అవునా? అసలు నాకేమేమి వస్తాయో కాస్త చెప్తావా? ఒక పేపర్ పెన్ను తీసుకుని వస్తే చెప్తాను, వెళ్ళు అని అనగానే పార్వతి మాత్రం పేపర్ పెన్ను తీసుకుని వచ్చి పద్మకి ఇవ్వగానే, హా, ఈశాన్యం వైపు ఉంది రామలక్ష్మికి మా సీనుగాడి రూమ్ అనుకోవాలి. ఇక నైరుతి భాగం వైపు ఉన్నది మాత్రం అన్నయ్యకు వదినకు వస్తుంది. ఇక ఆగ్నేయం వైపు ఉంది నీకు. ఆగ్నేయం వైపు అంటే ఏంటక్క? అది కిచెన్ కదా. అయితే కిచెన్కి ముగ్గురంకి పాలుంటుంది కదా, ఆడపడుచుగా నాకు రావాల్సిన పాలు కూడా రావాలి కదా, మరి నాకేం వస్తుంది? సరేలే, అది తర్వాత చూద్దాం. అయితే మామిడి తోటలో 10 ఎకరాలు మావే కదా, 10 ఎకరాలు బావగారివి కదా, అది చూడక్క. చూస్తాను.